bc reservation బిల్లుకు వ్యతిరేకంగా ఉన్న గవర్నర్ను వెంటనే బర్తరఫ్ చేయాలి. గవర్నర్ను వెంటనే ఖండించండి bjp మనువాద చర్యలను. బీసీ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్న bjp చర్యలను ఖండించండి. bjp చర్యలను చట్టం చేయాలి పార్లమెంట్ లో వెంటనే. బీసీ రిజర్వేషన్ల కోసం పార్లమెంట్ లో చట్టం చేయాలి వెంటనే. నశించాలి bjp ప్రజా వ్యతిరేక విధానాలు, నశించాలి బీసీల వ్యతిరేక. రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం ఈ రోజు జరిగే రాష్ట్ర బంద్ను జయప్రదం చేయండి. ఈ రోజు జరిగే రాష్ట్ర బంద్ను.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, అణగారిన వర్గాల ఐక్యత వర్ధిల్లాలి, అణగారిన వర్గాల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల బీసీల ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే.
ఈ పది సంవత్సరాల నుంచి బీసీలకు తీరని అన్యాయం చేస్తా ఉంది. ఎందుకంటే మన దేశాన్ని సరైన రా- సమయం లేదు కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, మన congress ప్రభుత్వం మంచి దయచేసి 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 అర్థం చేసుకోవాలా? సోదరులారా, దయచేసి మన పార్టీలో మీటింగ్ తయారు చేయడానికి వచ్చింది. మన తొందరపడద్దు. మనం చెప్పేదండి ప్రజలకు వివరించాలా. దయచేసి కూర్చోవాల్సిన కోరుతున్నాం. దయచేసి కూర్చోవాలా. ఎందుకంటే మన బీసీ వ్యతిరేక వర్గాలు, బీసీ వ్యతిరేక వర్గాలు మన ఆదరణ ఏం బీసీ వ్యతిరేక వర్గాలు మన ధర్నాని, మన బంధుని అరాచకం సృష్టించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఎదురలేక పాత గజ్జలు అంటున్న congress డౌన్ డౌన్. ఎదురలేక పాత గజ్జలు అంటున్న congress. ఎదురలేక పాత గజ్జలు అంటున్న congress.
దయచేసి ఓపికతో కూర్చోవాలా. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బీసీ అనుకూలమైన బిల్లును ఆమోదించే వరకు పార్లమెంట్ లో మన నైన్ షెడ్యూల్ పార్లమెంట్ లో ప్రవేశపెట్టి చట్టం చేసి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ని అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎదురలేక పాత గజ్జలు అంటున్న congress. ఎదురలేక పాత గజ్జలు అంటున్న congress. మేము కూడా బీసీ bc reservation మేము మేము కూడా మద్దతు తెలుపుతున్న సందర్భంలో మమ్మల్ని విమర్శిస్తే మేము కూడా మాకు కూడా ఆత్మగౌరవం ఉంది. మేము కూడా బీసీలమే.
బిల్లును కనుక ఆమోదించకపోతే గవర్నమెంట్ కూడా వెంటనే బర్తరఫ్ చేయాలని
నువ్వు అట్లా విమర్శించొద్దు. బీసీల మీదనే ఇప్పుడు
poratam చేద్దాం.
ఇదే విధంగా ఉంటారని చెప్పేసి అగ్రవర్ణాలకు మీరు చూపిస్తున్నటువంటి దారి ఇదే నిదర్శనం. ఇంతకంటే మీకు వేరే నిదర్శనం లేదు. దయచేసి మీరు బీసీల కోసం poratam చేస్తే పార్టీలకు అతీతంగా రండి, అందరం కూర్చొని కలిసి పనిచేద్దాం తప్ప మీకు ఇష్టం లేకపోతే మీరు ఒక దగ్గర చేసుకోండి, మేము ఒక దగ్గర చేసుకుంటాం. కానీ మనం మనం విమర్శించుకొని పార్టీల కోసం కొట్లాడడం తప్పని తెలియజేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరన్నా చేసుకోండి, మేమన్నా చేసుకుంటాం. మేము బీసీల కోసం అందరం poratam చేస్తున్నాం కనుక మీరు విజ్ఞప్తితో చెప్తున్నాం, మీరు అన్న చేసుకోండి, మేమన్నా చేస్తాం. కానీ బీసీలకు ఐక్యత లేదని చూపించకుండా మీరు ఆ పని చేయకండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బీసీల ఐక్యత, మన పార్టీలు వేరు కావచ్చు, బీసీలంతా ఒకటే. పార్టీలు వేరైనా పార్టీలు వేరైనా బీసీలు ఒకటే, పార్టీలు వేరైనా బీసీలు ఒకటే. దయచేసి మీరు నినాదం నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవాలని చెప్పి నినాదం ఇవ్వండి, మీతో మేము కలుస్తాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం అంగీకరించాలని మీరు స్లోగన్ ఇవ్వండి, మేము మీతో పాటు కలుస్తాం. ఇక్కడే ఇదే వేదికలో మాట్లాడండి, నలభై రెండు శాతం రిజర్వేషన్ ని కేంద్ర ప్రభుత్వం మోడీ గారు అంగీకరించాలని స్లోగన్ ఇవ్వండి. పార్టీలు వేరైనా సరే సోదరులారా, పార్టీలు వేరైనా బీసీలంతా ఒక్కటే.
ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను పార్లమెంట్ లో చట్టం చేసి రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి గవర్నర్ దగ్గర ఆమోదానికి ఉన్నటువంటి బిల్లు పైన వెంటనే సంతకం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ బీసీల జేఏసీ ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి పిలుపుకు రాష్ట్రంలో ఉన్నటువంటి Congress party, C P M party, C P I party, అదేవిధంగా Telugu Desam party, B S P party, D S P party, M R P S సామాజిక ఉద్యమ సంఘం, బీసీ సంఘాలు, అనేక రకాల సంస్థలు, సంఘాలు, వ్యక్తులందరూ కూడా మద్దతుగా రావడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, కార్యదర్శులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తూ, ఇప్పుడే చాలా మంది నాయకులు మాట్లాడారు. ఇక్కడ పక్కనే ఉన్నటువంటి bjp వారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏ ఒక్క నిమిషం ఆగు.
ఈ రోజు
స్వామి కంప్లీట్ చేయాలి. ఇప్పటికి అర్ధ గంట యాదగిరి, మరి మీరు చేసుకుంటే మరి ఇట్లా చేసుకుంటూ క్రియేట్ చేస్తాం. ఇగో ఇప్పటికి అర్ధ గంట దాటిపోయింది. మరి అందరు మన మనుషులే, అందరు మన మనుషులే.
అయిపోయింది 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 సార్,
మీరు అర్ధ గంట అర్ధ గంట మాట్లాడుతుంటే మరి మీ ఇష్టం.
అయిపోయింది అయిపోయింది
మరి ఇక ఇప్పుడు నేనేమన్నా రోడ్డు ఎప్పుడైనా అయినా పది నిమిషాలు ఐదు నిమిషాలే, ఇప్పటికి అర్ధ గంట దాటిపోయింది. మీరే చెప్పండి. నేను నేను సైలెంట్ ఊరుకుంటాను, లేపి నూకేస్తా మళ్ళా.
సార్, నూకేయండి సార్, నూకేయండి.
ఇప్పుడు ఏమంటున్నా, అర్ధ గంట గంట చేసుకుంటా రోడ్డు లేదు, రోడ్డు లేదు, రోడ్డు లేదు, రోడ్డు లేదు, రోడ్డు లేదు, రోడ్డు లేదు అర్ధగంట అయిపోయింది, అర్ధగంట అయిపోయింది, అర్ధగంట అయిపోయింది.
నశించాలి పోలీసుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. పోలీసుల వైఖరి వలిగొండలో ఒక్కనే బంధు రాష్ట్రం మొత్తం బంద్ ఇచ్చారు.
ఎక్కడ అర్ధగంట చేయట్లే, ఎక్కడ అర్ధగంట చేయట్లే, ఎక్కడ అర్ధగంట.
అన్ని రాజకీయ పార్టీలు బంద్ ఇచ్చాయి. ఇట్లా దౌర్జన్యం చేస్తే ఎట్లా?
నువ్వు మొత్తుకుంటే ఈడేం కాదు, అర్ధగంట ఎక్కడ అయిట్లే. నువ్వు మొత్తుకుంటే నాకేం నష్టమేం లేదు.
అయిపోయింది, అయిపోయింది.
నేను పోలీసులు ఈడ ఇను, పోలీసుల మీద దౌర్జన్యం చేసేటోళ్ళం అయితే నీకు అర్ధగంట నలభై ఐదు ఇను ఇను అర్ధగంట వినండి వినండి వినండి.
కాదు సార్, రాష్ట్రం మొత్తం బంద్ ఇచ్చారు. ఇలా అన్ని పార్టీలు చేస్తున్నాయి.
బంద్ అంటే రోడ్డు మీద షాప్స్ బంద్ అయ్యా, అర్థం కాకుండా ఎమోషన్ అవుతున్నావు ఎందుకు? ఆడి నుంచి దాకా ఆగిపోయింది. అర్ధగంట ఉంటుంది, మరి చేస్తుంటే చేయి ప్రతిసారి ఇట్లనే. ఏంది అరుస్తున్నావు? ఏంది ఎందుకు అరుస్తున్నావు? అర్ధగంట నువ్వు గంటలు చేసుకుంటా మరి మేము పోతే నువ్వు చేసుకుంటే ఏమైంది?
బంద్ మొత్తం రాష్ట్రం మొత్తం ఉన్నాయి సార్ బంద్.
నువ్వు అనవసరంగా పెద్దోడు అర్ధగంట గంట చేసుకుంటారు ఎవరన్నా?
పార్టీలు ఉన్నాయి.
ఏం మాట్లాడుతున్నావు? ఎవరికి లేని బాధ నువ్వు అంత ఎమోషన్ అవుతున్నావు? కాదు, అది కాదు, అందరికి లేదు, నీకు ఒక్కరికి ఎందుకు వస్తుంది? మేము బీసీలం కాదా? మరి ఎందుకు అరుస్తున్నావు?
బీసీలే సార్ మీరు.
డ్యూటీ ఎవరు డ్యూటీ? నువ్వు పోలీసులు ఎందుకు ఫోకస్ చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు? పోయాక అనవసరంగా చేయకు, అర్థమైందా?
మనం పోలీసు వాళ్ళ మీద
తక్కువ వారు మాట్లాడలే. అర్ధ గంట దాటింది, దయచేసి తొందరగా కానీ అన్న అంతే. నేను అర్ధ గంట దాటింది, దయచేసి కంక్లూడ్ చేయండి అన్న నేను. అంటే ఏమి గంటలు గంటలు మాట్లాడు
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
తమ్మి తమ్మి ఇగో నేను అన్నది ఏంది, అర్ధ గంట అయిపోయింది, అందరికి ఇబ్బంది అవుతుంది, ప్లీజ్ దయచేసి కంక్లూడ్ అండి. రోడ్డు వచ్చేసి ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాలు ఉండాలి, అర్ధ గంట గంట ఉండొద్దు అన్న. అంత ఎమోషన్ అవుతున్నావు ఎందుకు? udyamam చేస్తే గిట్టే ఉంటా? నేను చేయలే ఉద్యమాలు, నేను చేయలే. అర్ధ గంట అయింది, తొందరగా కంక్లూడ్ చేయమన్నా. udyamam చేస్తే గిట్టే ఉంటారా? పోలీసులను ఫోకస్ చేసి దౌర్జన్యం దౌర్జన్యం
ఏం ఏం చేసాం సార్? సార్ మీరు సహకరించాలని తప్ప, మీరు సహకరించమంటే తప్ప అంటున్నాం. మా తప్ప ఏమన్నా? సహకరించమంటే కూడా తప్ప.
మాట్లాడన్న టైం వేస్ట్ చేయకు, మాట్లాడు, టైం వేస్ట్ చేయకు.
ఏ స్వామి, నువ్వు దాన్ని దాన్ని వేరే దిక్కు తీసుకురాకు. నువ్వు మాట్లాడు మాట్లాడక నువ్వు వేరే దిక్కు తీసుకురాకు దాని టాపిక్ నువ్వు.
అనవసరంగా ఫస్ట్ మాట్లాడు.
ఆ వాళ్ళు కదిలితే మేము కదులుతాం. బీసీల ఐక్యత చేయకపోతే బీసీ ద్రోహులకు మనం భయపడేది ఎక్కడికి? బీసీ ద్రోహులకు మనం ఎక్కడ కూడా భయపడేది లేదు.
పోరాడి మతం మాది, పోరాడి మతం మాది, పోరాడి మతం మాది, పోరాడి మతం మాది.
bc reservation forty five percent reservation ఈ కార్యక్రమం బంధువులు పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రధానంగా సార్, ఇది
బీసీల ద్రోహి,
సార్, సార్ దయచేసి దండం పెట్టండి.
బీసీల ద్రోహి.
ఈ రకంగా చేయొద్దు సార్. సార్ ఇట్లా చేయొద్దు సార్, ప్లీజ్.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
మేము కూడా మద్దతు congress cpm వాళ్ళు మమ్మల్ని విమర్శించడం వల్ల ఈ రకంగా మేము మిమ్మల్ని ప్రతిఘటించాల్సినటువంటి అవసరం వచ్చింది.
ప్రధానంగా మీరు బీసీ మా ప్రధాన బీసీ
పోరాడి మతం మాది.
congress నుండి కూడా ఏనాడు ఇరవై ఏడు మంది బీసీలను మంత్రులుగా చేయలేని దాఖలాలు ఉన్నాయి. మీ పాడు ముఖాలకి ఇవాళ వచ్చి ఈ విధంగా మాట్లాడుతారు.
బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకున్న నరేంద్ర మోడీ.
ముగ్గురు బీసీలకు మంత్రులు చేసే పరిస్థితులు ఉన్నారు. మీరు మీరు బీసీల గురించి మాట్లాడుతున్నారు ఈ రోజు. ఇది కాదు, మేము మేము దాదాపుగా బీసీలకు బీసీ కమిషన్ ఏర్పాటు
బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా, మతోన్మాద శక్తులారా, మతోన్మాద శక్తులు, మతోన్మాద శక్తులు, బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా,
ఒక బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
మతోన్మాద శక్తులారా, మతోన్మాద శక్తులారా, మతోన్మాద శక్తులారా, మతోన్మాద శక్తులారా, బీసీ ద్రోహులారా, బీసీ ద్రోహులారా,
మేము భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ
బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకున్న నరేంద్ర మోడీ, బీసీ ప్రధానమంత్రి.
మీరు ఒకటి.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. బీసీల రిజర్వేషన్, బీసీల రిజర్వేషన్, జై బీసీ.
ఖండించాలి బీసీల పట్ల congress బీజేపీల వైఖరిని, ఖండించాలి బీసీల పట్ల congress బీజేపీల వైఖరిని, ఖండించాలి congress బీజేపీల వైఖరిని, బీసీల పట్ల congress బీజేపీల వైఖరిని. congress హామీ ఇచ్చినట్టుగా నలభై రెండు శాతం రిజర్వేషన్, బీసీలకు హామీ ఇచ్చినట్టు నలభై రెండు శాతం రిజర్వేషన్, రిజర్వేషన్ ప్రజాస్వామ్య రిజర్వేషన్, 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 రిజర్వేషన్. మేమెంతో మేమెంతో ఖండించాలి బీసీల పట్ల congress బీజేపీల వైఖరి. ప్రకటించినట్టు congress పార్టీ నలభై.